నేను చెప్పేది ఒకటే, ఇక్కడ మాగంటి గోపీనాథ్, నవీన్ యాదవ్ కాదు, కాంగ్రెస్ బీఆర్ఎస్ ఈ రెండు మధ్యలోనే చూడమంటున్నా పబ్లిక్ని. ఎందుకంటే ఇక్కడ కర్మగాలి కే రేవంత్ రెడ్డి ఇక్కడ నవీన్ యాదవ్ గెలిచిండు అనుకో, సరే వ్యక్తిగతంగా ఆయన గెలిచినా కూడా రేపు ప్రజల్ని మళ్ళీ మోసం చేస్తాడు. ఇగో పబ్లిక్ మనం నమ్ముతున్నారు, పబ్లిక్ నమ్ముతున్నారు, ఇంకా మోసం చేయొచ్చు అని మోసం చేస్తాడు. ఇది ప్రత్యక్షంగా ఇంకా మనం మోసం చేయొచ్చు అని చేస్తాడు. దయచేసి పబ్లిక్ అదే చెప్తా, కర్మగాలి కూడా ఆయనకి వేయకుంది, బీఆర్ఎస్ మాత్రమే వేయాలి. కేసీఆర్ని దృష్టిలో పెట్టు. కేసీఆర్ వ్యక్తిగతంగా కాదు, మన రాష్ట్రాన్ని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలంటే కేవలం కేసీఆర్ మాత్రమే చేస్తాడు. ఇది మాత్రం పక్కా.
మరి కాంగ్రెస్ పైన మీ ఒపీనియన్ ఏంది?
బ్యాడ్, దానంత దరిద్రం లేదు. సరే కాంగ్రెస్ ఒకప్పుడు చేద్దామనుకుని వచ్చిండొచ్చు, అందులో రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన దృష్టిలో పెట్టుకుంటే దయచేసి ఎవ్వరు కూడా ఏకని అందరి పాదాలకు మొక్కుతా, నీళ్ళ కళ్ళలో కూడా ఏకమంటున్నా.
మరి నవీన్ యాదవ్ పోటీలు ఉన్నాడు, మూడు సార్లు ఓడిపోయాడు.
నవీన్ యాదవ్ ఏం చేసిందా అమ్మ? పోటీలు ఉంటే ఏం చేసిండు చెప్పు, చెప్పుకోవడానికి బాగానే ఉంది. నవీన్ యాదవ్ ఏం పెద్ద ఇదా? ఏం చేసిండు? ఏమన్నా పెద్ద చేసిండు చూపిమని ఆయన ఏం చేసిండు? పోటీలు ఉంటే అయిపోతుందా? నవీన్ యాదవ్ వస్తే మళ్ళీ రౌడీజం కూడా వస్తుంది, దుకాణాలలో వసూలు చేస్తారని కూడా చెప్తున్నారు పబ్లిక్ ఒపీనియన్. మరి అది కూడా చూడాలి కదా, అది కూడా ఉంది కదా, అది కూడా చూడమని చెప్తుండ్రు కదా, ఏం లేదా నువ్వు పబ్లిక్ స్టేట్మెంట్ టీవీ స్టేట్మెంట్లలో కూడా వచ్చినాయి, యూట్యూబ్ ఛానల్ కూడా వచ్చినాయి.
అట్లా కూడా ఉందా ఇప్పుడు పరిస్థితి? ఆ.